ఇప్పుడు సెంట్రల్ అయిపోయింది, స్టేట్.
దిగుమతి శాఖ కార్యదర్శి ముత్యం ఉప్పల్ రావు. ఇటీవల అకాల వర్షాలతో ఖమ్మం మున్నేరు ప్రాంతం ప్రజలంతా కూడా తీవ్రమైనటువంటి నష్టపోయారు. ఈ నష్టపోయినటువంటి ఏదైతే ప్రజలు ఉన్నారో ఆ ప్రజలకి ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వర్తక సంఘం ఎప్పుడు కూడా వ్యాపార వర్గాలు కూడా ఏదైతే ఏదైతే బాధిత వరద వరద బాధితులే కాదు, ఏదైతే సమ సమాజంలో జరుగుతున్నటువంటి ఏ సమస్య అయినా సరే స్పందించి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇదే కాదు, గతంలో కూడా ఎన్నో అనేక కార్యక్రమాలు చేసి ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున ఏదైతే బాధితులు ఇదే బాధితులు అంటే సరే కరోనా టైంలో కూడా కరోనా కానీ అంత అంతకుముందు వరదలు కానీ ఎప్పుడైనా సరే ముందుండి అనేక కార్యక్రమాలు చేసి దాంట్లో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి మున్నేరు ప్రజలు తీవ్రమైన నష్టం జరిగిందని ఆ వర్తక సంఘం స్పందించి వెంటనే ఏదైతే మంత్రి గారు ఈ ఖమ్మంలో చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి, మేము కూడా వ్యాపార వర్గాల నుంచి మంత్రి గారికి కానీ ఇటు ప్రజలకు కానీ చేదోడు వాదోడుగా ఉండాలని మా వంతు సహాయంగా ఈరోజు చెక్కును అందించడం జరిగింది. పది లక్షల పదకొండు వేల రూపాయల సహాయాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వారం రోజులు ఏదైతే ఆ వరద బాధితులకి దిగుమ ఛాంబర్ ఆఫ్ కామర్స్ దిగుమ శాఖ నుంచి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దాదాపు పదిహేను వేల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలు చాలా అంటే ఆ రోజు తెల్లారి కూడా అన్నం వండుకోలేని పరిస్థితి, చాలా దీనమైన పరిస్థితిలో మేము పోయి అన్నదానం చేస్తుంటే అక్కడ ప్రజలు చాలా హర్షించి మేము దండం పెట్టి మమ్మల్ని ఎంతో అంటే ఇలాంటి ఆ పరిస్థితి వాళ్ళకి రాకూడదు, కానీ అలాంటి పరిస్థితుల్లో మేము అక్కడ ఉన్నటువంటి అంటే పోలేని పరిస్థితి కూడా ఉంది, వాళ్ళ దగ్గర పోలేని పరిస్థితుల్లో కూడా మేము వెహికల్స్ చేసుకొని పోయి ఆ దగ్గర పోయి వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. ఇక్కడ మాకు సహకరించినటువంటిది దిగుమ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏదైతే దిగుమ శాఖ సభ్యులందరికీ దాతల దాతలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాం. అదేవిధంగా ఆ కార్యక్రమానికి సహకరించినటువంటి పాలకవర్గం కానీ ఈసీలు కానీ మా మాకు సహకరించిన ప్రతి సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తా ఉన్నాం. త్వరగా కోలుకోవాలని దే భగవంతుని ఏదైతే వరద బాధితులకి ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.